హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my channel Durga cooking and vlogs. ఈ రోజు అయితే వినాయక చవితి అండి. ఇక ఇంట్లో పూజ ఉంటే తెలుసు కదా, మార్నింగ్ లేచి నేనైతే ఫ్రెష్ అయిపోతా. అలానే తలస్నానం చేసి అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా నేనైతే సింపుల్గా అంటే ఏం లేదండి, సింపుల్గా అయితే ఈరోజు కొన్ని ప్రసాదాలు అయితే వినాయకుడికి అయితే చేయాలనుకుంటున్నాను. మా ఇంట్లో పూజ ఎలా జరిగిద్ది, నేనేం ప్రసాదాలు చేశాను అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ దాకైతే చూడండి. వచ్చేయండి.
చెప్పా కదండి సింపుల్గా అని. నైట్ అయితే బియ్యం నాన వేసుకున్నానండి కుడుములు చేయటానికి. కుడుములు కాదు, ఉండ్రాలు చేయటానికి. ఉండ్రాలు చేయటానికి అయితే బియ్యం అయితే నానబెట్టుకున్నాను. అలానే కొన్ని చిన్న చిన్న గారెలు చేయటానికి అయితే మినపప్పు కూడా నానబెట్టుకున్నాను.
బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇక్కడ ఫ్యాన్ గాలి కింద అయితే కొంచెంసేపు ఆరపెట్టుకుందామని అయితే ఫ్యాన్ గాలి కింద అయితే ఆరపెట్టానండి. మా రేవాంశ్ అయితే ఇక్కడ నాకు ఒక పెద్ద పని పెట్టాడండి. మన కుక్కర్ విజిల్ ఉండేది కదా, దాన్ని ఆడేసి అయితే ఎక్కడో పడేశాడండి. ఎంతో వెతికాను కానీ నాకు అస్సలు కనిపించలేదండి. ఇట్లా కాదులే అని ఇక నార్మల్గా పప్పునైతే కుక్కర్లో అయితే వేసేసి ఒక మూత అయితే పెట్టానండి. విజిల్ ఉంటే ఏంటంటే మనకి త్వరగా ఉడికిద్ది. ఇక నార్మల్గా అయితే అరగంట పట్టిందండి నాకైతే బొబ్బట్లకి పప్పు ఉడకటానికి. మరి రేవాంశ్ అన్నీ నాకు ఇలానే పనులు పెడతా ఉంటాడు. ఇక రైస్ కూడా కడిగి పెట్టేసా పులిహోర కోసమని. ఇక బొబ్బట్లు అని చెప్పా కదండి, ఇక ఒక అరగంట నానిద్దని ముందుగానే గోధుమ పిండిని అయితే ఇక్కడ కలిపి పెట్టుకున్నానికి గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులో అయితే ఒక కొంచెం సాల్ట్ అండి, అంటే మరి చప్పగా ఉండకుండా లైట్గా సాల్ట్ వేసుకుంటే ఏంటంటే టేస్టీగా ఉంటాయి. అలా అని మనకి బొబ్బట్లు పిండి ఏంటంటే చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి. అలానే కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను బాగా వస్తాయని. ఇక ఆయిల్ కూడా కొంచెం వేసిన తర్వాత మొత్తం ఒక ముద్దలా కలుపుకొట్టుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక పులిహోర అని చెప్పా కదండి, ఎప్పుడు చింతపండు పులిహోర కామన్ అయిపోతుందని ఈసారి అయితే నేను క్యాప్సికమ్ పులిహోర అయితే చేయబోతున్నానండి. అలానే ఈ క్యాప్సికమ్ పులిహోర కూడా మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. ఇక తనే చెప్పారు క్యాప్సికమ్ పులిహోర అయితే చేయని. ఈ క్యాప్సికమ్ ఏంటంటే మనకి పులిహోర తినేప్పుడు అయితే పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది.
అలా క్యాప్సికాన్ అయితే సన్నగా ముక్కలు కట్ చేసుకొని అయితే పక్కన అయితే పెట్టుకున్నా అండి. మనం ఇందాక ఫ్యాన్ కింద అయితే బియ్యాన్ని అయితే ఆరపోసాం కదా, దాన్ని అయితే తీసుకొచ్చి మిక్సీ పట్టుకున్నానండి. మెత్తగానే పట్టుకున్నాను, కానీ కొంచెం నూక అయితే ఉండిద్ది కదా పిండిలో, ఆ నూక కూడా లేకుండా ఏంటంటే ఇక్కడ నేను జల్లెడతో అయితే పిండిని అయితే జల్లించుకుంటున్నానండి. ఇలా చేస్తే ఏంటంటే మనకి మంచి మెత్తటి పిండి అయితే వచ్చింది, దాంతో అయితే ఉండ్రాలు అయితే ఇంకా బాగా వస్తాయని నేనైతే ఇలా పిండిని అయితే జల్లించుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే బెల్లాన్ని అయితే తురుముకున్నా కదండి, ఆ తురిమిన బెల్లంలో అయితే కొంచెం వాటర్ పోసుకొని అయితే ఇలా బెల్లాన్ని అయితే కరిగించుకున్నాను. ఇక కరిగించిన బెల్లాన్ని అయితే మన బీ పిండిలో వేసుకొని ఇలా మెత్తటి ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక ఇందులోనే కొంచెం పచ్చెనగ పప్పుతో పప్పు అయితే వేసి ఉండ్రాలాగా చేశాను. ఇక వాటిని అయితే మన ఇడ్లీ పాత్రలో అయితే పెట్టయితే ఇలా మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇరవై నిమిషాలు ఉడికించుకుంటే మన ఉండ్రాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇక్కడ మెయిన్ ప్రసాదం ఇదే కదండి. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ పులిహోర కూడా చేస్తున్నానండి. ఇక ఫస్ట్ తాలింపు వేసి, తాలింపు బాగా వేగిపోయినాక క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసాను. క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలండి. బాగా మగ్గినాక ఇందులో అయితే నేను నిమ్మరసం, కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత మన పులిహోర అయితే కలుపుకున్నాను. పరమాన్నం కోసం ఎసురు కూడా పెట్టేశానండి. అన్నీ అయితే మీకు షార్ట్గానే అయితే చూపిస్తున్నాను. అన్నీ తీస్తే ఏంటంటే వీడియో బాగా లాంగ్ అయిపోయింది, మీకు బోర్ కొట్టిద్ది. ఇక నెక్స్ట్ బొబ్బట్ల కోసం అయితే నేను మన పప్పు ఉండిద్ది కదా, బెల్లం అలానే యాలకులు వేసి అయితే ఉడికిచ్చేసుకున్నాను. ఇక దాన్ని అయితే ఇక్కడ ఉండలు ఉండలుగా అయితే చేసుకుంటున్నాను. మా రేవంశ్ అయితే మంచిగా అయితే టీవీ చూస్తున్నాడండి. వాడు టీవీ చూస్తేనే మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటాడు, మనం కూడా ప్రశాంతంగా అయితే మంచి పని చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ బొబ్బట్ల కోసం అని అయితే నేను కొంచెం గోధుమ పిండి అయితే తీసుకొని ఆయిల్ వేసుకొని ప్రెస్ చేసుకొని మధ్యలో అయితే పప్పు పెట్టుకొని ఇలా బాల్ లాగా అయితే చేసుకున్నానండి. ఇక్కడ కరెంటు పోయింది, అందుకే లైటింగ్ అయితే దిమ్ముగా అయిపోయిందండి. ఇక దాన్ని అయితే మన హ్యాండ్తోనే ప్రెస్ చేసుకుంటున్నాను. అంతేనండి. ఇలా ప్రెస్ చేసేసుకొని బాగా కాగిన పెనం మీద అయితే బొబ్బట్టు అయితే వేసుకుంటామే. వేసుకొని కొంచెం ఆయిల్ కానీ మీకు కానీ నెయ్యి ఉంటే నెయ్యి కానీ వేసుకొని టూ సైడ్స్ కాల్చుకుంటే మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. గోధుమ పిండితో చేశాను, హెల్దీ అలానే టేస్టీ. నెయ్యితో చేసుకుంటే ఏంటంటే ఇక ప్యూర్ హెల్దీ అయిపోయింది. నేనైతే ఆయిల్తోనే చేశాను. బొబ్బట్లు అయిపోయినాక ఇక నేను గారెలు కూడా వేస్తున్నానండి. గారెల పిండి అయితే కొంచెమే తీసుకున్నాను, మేము ముగ్గురమే కాబట్టి మాకు ఎక్కువ వేసుకున్నా కానీ వేస్ట్ అయిపోతాయి. అందుకే గారెల పిండి అయితే చూడండి చిన్న చిన్నవి వేస్తున్నా. దేవుడి ప్రసాదం కోసం అయితే గారెల పిండి అయితే అదే పప్పు అయితే నాన వేసుకున్నా కదా, ఇక అంతే వేసాను. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ సేమియా కూడా రెడీ చేశాను. కొంచెం సగ్గుబియ్యం ఎక్కువ సేమియా వేసుకుని అయితే పరమాన్నం కాసానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను చేసిన ప్రసాదాలు అయితే చూపిస్తున్న బొబ్బట్లు కూడా బొబ్బట్లు కూడా చాలా టేస్టీగా వచ్చినాయండి. అంట్లు చూసారండి అసలు ఎన్ని అయిపోయినాయో. ఇక వంట చేసాకటి ఇక ఇదైతే కామన్ అంట్లు రావడం అయితే.
ప్రసాదాలు చేయటం అయితే అయిపోయిందండి. అంట్లయితే బోల్డ్ ఉన్నాయి, సింక్ నిండా అంట్లయితే అయిపోయినాయి. మొత్తం కౌంటర్ టాప్ అయితే శుభ్రంగా అయితే క్లీన్ చేశాను. ఇంకా అంట్లు కడిగేసి రెడీ అవడమే. రేవాంశి స్నానం చేసి రెడీ చేసేసి నేను రెడీ అయిపోయి ఇక మేము పూజలో అయితే కూర్చుంటాము. వీడియో అయితే కంటిన్యూ అవుతా ఉండి చూస్తూ ఉండండి. కదా అంట్లు అయితే ఎన్ని ఉన్నాయో కడగాలి ఇప్పుడు. అలానే రెడీ అయిన ప్రసాదాలన్నీ అయితే ఇక్కడ పెట్టాను. ఏమేమి అయితే చూపిస్తా. పులిహోర, పరమాన్నం, బొబ్బట్లు, గారెలు. ఇవే నేను చేసిన ఐదు రకాల ప్రసాదాలు.
మొత్తం అంట్లన్నీ క్లీన్ చేసేదండి. ఇక సింక్ అయితే క్లీన్ అయిపోయింది, టబ్ అయితే నిండిపోయిందండి. అంట్లయితే సరిపోలేదు, అన్ని అంట్లు వచ్చేసినాయి. ఇంకా అలానే నిండుగున్న ప్రసాదాలు అయితే ముందుగానే తీసి అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఆకలేసింది కదా, తినాలి కాబట్టి. మనమైతే ఉంటాం, వాళ్ళు ఉండలేరు కదండి. నేను ఒక్కదాన్నే ఆ రోజు పూజ అయిపోయే వరకు ఏం తినలేదు. ఇక రేవాంశ్ వాళ్ళ నాన్నైతే తినేశారండి. ఇక నేనైతే మొత్తం క్లీన్ చేసినాక ఇక్కడ రేవాంశిని కూడా రెడీ చేస్తున్నా అండి. వాడికైతే కొత్త బట్టలు వేసుకున్నాడు కదా, ఇక వాడైతే ఫుల్ హ్యాపీ.
మా రేవాంశికి కూడా నాకులాగే కొత్త బట్టలు అంటే ఎంత పిచ్చో, వాడు కొత్త బట్టలు వేసుకుంటే ఎంత మురిసిపోతాడో వాడిని వాడిని చూసుకొని. ఇక వాళ్ళ నాన్న అప్పుడే స్నానం చేసి వస్తే వాళ్ళ నాన్న చూపిస్తున్నాడు వాడు కొత్త బట్టలను అయితే. పాపం జుట్టుంటే ఇంకా బాగుండేది, గుండు కదా, మొహంలో అయితే ఏదో వెల్త్గా ఉన్నట్టయితే అనిపిస్తుంది. అంటే నాకు అలానే చూసి చూసి అలా అనిపిస్తుందో లేదో, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ అయితే తోరణాలు అయితే కడుతున్నారండి. కానీ నేను రెడీ అవ్వాలి కదా, నేను పూజ కూడా చేసేసానండి. ఇంట్లో పూజ అంటే దీపారాధన అయితే చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇక వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నారు. ఇక మొత్తం అయితే ఇక తనే చేశాడండి. నేను రెడీ అవ్వాలి కాబట్టి ఇక నాకు కుదరదు కాబట్టి ఇక దేవుణ్ణి పెట్టి మొత్తం రెడీ చేసేదంతా ఇక ఆయనే చూసుకున్నారు. ఈ లోపల నేనైతే రెడీ అయితే వచ్చేసాను. నేను ఇక్కడ రెడీ అయిపోయి వచ్చి ఇక పూజ అయితే నేను చేస్తున్నాను. ఫస్ట్ మా హస్బెండ్ చేస్తా అన్నారు, ఇక తర్వాత అయితే చేయనన్నారు. ఇక డెకరేషన్ వాటికి అయితే చేశారండి. ఇక నెక్స్ట్ నేను ఇక్కడ గౌరీ అదే పసుపు గణపతిని అయితే చేస్తున్నానండి. నాకైతే అంటే మనం కార్తీక మాసంలో గౌరమ్మ అంటాం కదండి, ఇక అదే వచ్చేస్తుంది. పసుపు గణపతిని అయితే చేసుకుంటున్నాను. ఇక కా పెట్టాలి కాబట్టి పసుపు గణపతి చేసుకొని ఇక ఆ వినాయకుడి దగ్గర అయితే పెట్టుకొని చాలా సింపుల్గానే పూజ అయితే జరిగింది. ఇక మనకి పూజ ఎలా చేసుకోవాలో మంత్రాలు ఏం తెలియదు కాబట్టి ఇక ఫోన్లో అయితే ఉంటాయి కదండి పూజా విధానం, పంతులు గారు చేస్తూ ఉంటారు కదా, అవన్నీ వింటా అయితే మనం ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాం. ఇక్కడ మొత్తం అయితే నేను ఫోన్లో వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, వాళ్ళు చెప్పేవి మన దగ్గర ఉన్న వాటితో అయితే నేనైతే పూజ అయితే చేశానండి. ఇక్కడ నేను పూజ చేస్తుంటే మా హస్బెండ్ అయితే తోరణాలు అయితే కడుతున్నాడు. నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయే వరకు అయితే మా హస్బెండ్ అయితే తోరణాలు కడతానే ఉన్నాడు. ఆయనకి ఏ పని అయినా పర్ఫెక్షన్ కావాలి, నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలి. మా ముగ్గురు తోరణాలు ఆయన పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే కట్టాడండి. ఇక్కడైతే నేను దీపారాధన కోసం అయితే ఒత్తులు అయితే పెట్టుకుంటున్నాను. నా ఇవి వెండి ఉన్నాయి కదండి దీపారాధన కుందులు, అవి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాయి. మాకు బీరువా లేదు కాబట్టి ఇక్కడ ఎందుకులే, ఇక్కడ ఉన్నా కానీ రేవాంశ్ ఆగం చేస్తాడని అయితే అక్కడ పెట్టేశాను. ఇక మర్చిపోయానండి, పూజ చేసేటప్పుడు అయితే గుర్తు వచ్చింది, అరే అవన్నీ కదా తీసుకురావాల్సిందే అని. ఇంక అప్పుడైతే వర్షం పడుతుంది ఫుల్గా, మాకైతే మాకైతే ఆఫ్టర్నూన్ దాకా పడతానే ఉందండి.
ఇంకంత వర్షంలో ఏం వెళ్ళి వస్తాడులే అని నేనైతే ఏం చెప్పలేదండి. ఎందులో చేస్తే ఏముంది, మన మనసులో ఉండాలి కానీ భక్తి. అవి వెండి అయితే ఏముంది, ఇత్తడి అయితే ఏముంది చెప్పండి. కాకపోతే మన దగ్గర ఉన్నప్పుడు పూజించుకోవటంలో తప్పేం లేదు, మన స్తోమత కొద్దీ ఏదైనా. ఇంకా మా రేవాంశ్ బుక్ కూడా ఇక్కడ నేను పసుపు కుంకుమ అయితే పెట్టి దేవుడి దగ్గర అయితే పెట్టానండి. అంటే వాడి యానిమల్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఆ బుక్స్ ఉండేయండి. ఆ బుక్స్ని అయితే తీసుకొచ్చి అయితే వాటికి కూడా అయితే పూజించి ఇక స్వామివారి దగ్గర పెట్టాను. ఇక్కడ నేనైతే కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ అయితే మంచిగా పగిలింది. మనం పూజ చేసుకున్నప్పుడు కొబ్బరికాయ మంచిగా పగిలితే అసలు ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి.
ఇక కొబ్బరికాయ కొట్టేసినాక హారతి కూడా ఇస్తున్నాను. ఇక పూజ అయితే ఇక్కడితో అయితే అయిపోయింది. మా రేవాంశ్ చేత చివరిలో అయితే దేవుడికి నమస్కారం కూడా పెట్టించేసాను. మా హస్బెండ్ అయితే తోరణం కడుతున్నాడండి. తోరణం కట్టేటప్పుడు నేను చెప్తున్నాను, రెండో రెండు ముళ్ళేసి మూడో మూడి ఉచ్చు ముడేయమని. మూడోది కూడా ఏంటంటే నార్మల్ ముడే వేసేసారండి ఆయన అయితే. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇక మా రేవాంశ్తో వీడియో దిగుదామని నేను వాడిని రమ్మంటే ఒక అరగంట బతిమలాడించుకున్నాకైతే వచ్చి కూర్చున్నాడు.
రేవాంష్,
వచ్చి కూర్చుని కూడా అయితే కెమెరా వైపు చూడకుండా ఎటేటో చూస్తున్నాడండి. మా హస్బెండ్ అయితే పిలుస్తున్నాడు, ఇటు చూడమ్మ ఇటు చూడమ్మ అంటే మా వాడు అస్సలు మాట్లాడట్లేదు, మీ పని మీదే నా పని నాదే అన్నట్లయితే చేస్తున్నాడు.
చాకీ ఇదిగో చాకీ.
ఇక ఇక్కడ మా హస్బెండ్ అయితే వాడిని ఏదో చెప్పి నవ్విస్తున్నాడు. ఇక అందుకే నేను కూడా ఇక్కడ ఏదో తెగ నవ్వుతున్నానండి. ఇట్లా మా చిన్న గణపతికి మా చేతులతో ఒక చిన్నగా మాకు తోచినంత మాకు తోచిన విధంగా అయితే పూజ అయితే చేసామండి. ఇక నెక్స్ట్ అయితే ప్రసాదాల టైం అండి. నేనైతే అన్నీ ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను. వాళ్ళైతే పొద్దునే తినేసారు కదండి. నేనైతే ఇక్కడ పూజ అంతా అయిపోయినాక పూజ అంతా అయిపోయేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇక అప్పుడైతే నేను ప్రసాదాలన్నీ టేస్ట్ చూస్తున్నా. ప్రసాదాలన్నీ మంచిగా వచ్చినాయండి. పులిహోరలోనే కొంచెం ఉప్పు తక్కువైంది, కానీ అది కూడా టేస్ట్ బాగుందండి. అందులో నేను ఆవకాయ కలుపుకొని తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. బొబ్బట్లేంది, గారేంది, పరమాన్నం ఏంది, ఉండ్రాలేంది, అన్ని టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి. దేవుడు చేసినప్పుడు అంతే కదండి, మనం ఏం టేస్ట్ చూడకుండా కానీ బ్రహ్మాండంగా వస్తాయి. ఇక నేనైతే ఫుల్గా తినేసానండి. ఫుల్గా తినేసి మార్నింగే లేచేసా కదా, ఇక తినేసరికి అయితే నిద్ర వచ్చేసిందండి. బాగా పొట్ట నిండా తినేసి అయితే నిద్ర అయితే పోయాను. నిద్రపోయి ఇక అమ్మ అయితే పాలు తాకులు చేశానని మార్నింగే ఫోన్ చేసింది, రా రా అని. ఇక నిద్రపోయి లేచి ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి.
అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అమ్మ అయితే పాలు తాకులు చేసింది, పాలు తాకులు చేసింది.
మా అమ్మ
తింటావా? దే కాడికి వెళ్ళిపో, గే జాగ్రత్త పెట్టి పో.
ఇంకా ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో గణపతి అండి. గణపతిని అయితే మొత్తం మా అమ్మ అయితే పత్రికతో నింపేసింది. ఎప్పుడు ఇంతే నింపేసిద్ది, అదేమంటే ఇట్లానే చేయాలని చెప్పిద్ది. ఇక నేను ఆ రోజైతే అసలు అంతా బాగా జరిగింది, కానీ అమ్మవారి నుంచి ఇంటికి వెళ్ళేప్పుడైతే నేను ఏం చూడకూడదైతే అదే చూసేసానండి. సడన్గా అయితే నేను బైక్ మీద వెళ్తుంటే నేను సడన్గా పైకి చూసాను. చూడంగానే చంద్రుడు కనిపించాడు. అయ్యో చంద్రుని చూసేసాను అనుకున్నాను.
అంటారు కదండి చంద్రుడిని చూస్తే నిందల పాలవుతామని. నిజంగానే నాకైతే నిజమే అనిపించింది. ఇంటికి వెళ్ళంగానే ఒక విషయం తెలిసి అయితే అప్సెట్ అయిపోయాము. అప్సెట్ అయ్యామా, ఇక అది కాకుండా మా వారైతే నా మీద అయితే చాలా సీరియస్ అయ్యారండి. ఏ నా సడన్గా అయితే చాలా కోపం తెచ్చుకున్నారు. ఇదైతే నిజమేనండి, నిజంగానే వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే నిందల పాలవ్వం, కానీ ఏదో ఒకటి మనకి అప్సెట్ అయితే జరిగిద్ది, ఏదో ఒక విషయం అయితే మనకి సాడ్ విషయం అయితే ఏదో ఒకటి అయితే జరిగిద్ది. నేనైతే అదే అనుకున్నాను. అంతేనండి. ఇలా నా వినాయక చవితి అయితే హ్యాపీతో స్టార్ట్ అయ్యి కొంచెం సాడ్గా అయితే ఎండ్ అయిపోయింది. మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.